హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మహాత్మా గాంధీ ముని మనవరాలకైతే 7 ఏళ్ల జైలు శిక్ష పడిందంట. అయితే మహాత్మా గాంధీ అంటే మనకి ఎవరికి తెలియని వాళ్ళైతే ఉండరు. ఆయన్ని ఒక ఫ్రీడమ్ ఫైటర్ గానే కాకుండాను మనం ఎప్పుడు నిత్యం ఏదో ఒక రూపంలో ఆయన తలుచుకుంటూనే ఉంటాం. ఎందుకంటే నిత్యం ఆయన తలుచుకోవడం కోసమే అనుకుంటాం. మన డబ్బుల మీద కూడా ఆయన రూపాన్ని మనం ముద్రించుకున్నాం. అంత గొప్ప వ్యక్తి ముని మనవరాలైన ఈమె ఏం తప్పు చేసింది, ఎందుకు 7 ఏళ్ల జైలు శిక్ష పడింది అన్న విషయంలోకి వస్తే, సౌత్ ఆఫ్రికాలో ఉండే మహాత్మా గాంధీ ముని మనవరాలు ఆశీష్ లత రామగోబిన్, ఈమెకి 56 సంవత్సరాలు. అయితే ఈమెకి 7 ఏళ్ల జైలు శిక్ష పడింది. లతా రామగోబిన్ 2015లోని ఎస్ఆర్ మహారాజ్ అనే వ్యాపారిని మోసం చేసినట్లుగా ఆరోపణలు అయితే ఉన్నాయి. New Africa Alliance footwear distributors director గా ఉన్న మహారాజ్ ను లతా డబ్బులు అడిగారు. దీనికోసం లతా రామ్ గోబిన్ ను తాను భారత్ నుంచి 3 కంటైనర్ల లైనన్ దిగుమతి చేసుకుంటున్నానని, వాటిని దక్షిణాఫ్రికాలోని ప్రైవేట్ హెల్త్ కేర్ గ్రూప్ అయిన నెట్ కేర్ కు పంపుతానని నమ్మపలికారు. దిగుమతి సుంకాలు, కస్టమ్స్ క్లియరెన్స్ కోసం అయితే డబ్బు కావాలని అడిగారు. అయితే మహారాజును నమ్మించడానికి లతా రామగోబిన్ కొన్ని నకిలీ పత్రాలను కూడా చూపించారు. వాటిలోని సంతకాలు చేసిన పర్చేస్ ఆర్డర్, ఇన్వాయిస్, అలాగే నెట్ కేర్ నుంచి డెలివరీ నోటు కూడా ఉన్నాయి. అంతేకాకుండా నెట్ కేర్ తనకు డబ్బులు కూడా చెల్లించినట్లుగా ఒక బ్యాంకు ధృవీకరణ పత్రాన్ని కూడా చూపించారు. వీటికి తోడు లతా రామగోబిన్ ప్రముఖ మానవ హక్కుల కార్యకర్త ఇలా గాంధీ కుమార్తె కావడంతో మహారాజ్ సహాయం చేయడానికైతే అంగీకరించారు. తనకు లాభాల్లో వాటా వస్తుందని ఆశించాడు. అయితే ఈ పత్రాలన్నీ నకిలీవని తర్వాత తేలింది. అసలు భారత్ నుంచి ఎలాంటి వస్తువులు దిగుమతి కాలేదని తెలిసింది. దీంతో మహారాజ్ పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. విచారణ సమయంలో మాట్లాడుతూ లతా రామగోబిన్ తాను అల్లిన కథను నిజమని నమ్మించడానికి నకిలీ పత్రాలను సృష్టించిందని తెలిపారు. చూశారు కదా ఫ్రెండ్స్, మహాత్మా గాంధీ లాంటి గొప్ప ఆయన కుటుంబంలో పుట్టి కూడాను ఎలాంటి తప్పిదం అయితే చేశారో, ఇదంతా డబ్బు మహిమ. మరి మీరేమంటారు? మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.